అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశివారు ఆగస్ట్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మరియు సెప్టెంబర్ ఒకటి తేదీల ఫలాలు తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో జరిగే మార్పులు, అవకాశాలు, సవాళ్లు గురించి ప్రత్యేకంగా చెప్పబోతున్నాం. మీరు మా Astrologer Balaji ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. పార్వతీదేవి అని కామెంట్ చేయండి మరియు చివరి వరకు పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే ముఖ్యమైన సూచనలు ఇందులో ఉన్నాయి. సహనం మరియు కష్టాలు. ఈ నాలుగు రోజులలో కన్యా రాశి వారికి సహనం అత్యంత ప్రధానమైన పరీక్ష. మనిషి జీవితంలో ఎన్నో సందర్భాలు వస్తాయి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా, ఎంత నిజాయితీగా ఉన్నా మన కృషి ఫలితం వెంటనే కనిపించదు. అదే సమయంలో మనమీద అర్థంకాని విమర్శలు, అవమానాలు, చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. ఇంటి వాతావరణం లోపల కొద్దిగా ఉద్రిక్తత ఉండొచ్చు. మీరు చేసే పనులను కొందరు ప్రశంసించకపోవచ్చు. కుటుంబ సభ్యులు లేదా బంధువులు మీరు చెప్పే మాటలను అర్థం చేసుకోకపోవచ్చు. దానివలన మీరు బాధపెడతారు. సమాజంలో కూడా కొందరు మీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు. ఇది సహజం, ఎందుకంటే శని ప్రభావం, బుధుని కదలికలు ఈ నాలుగు రోజుల్లో మీ సహనాన్ని పరీక్షిస్తున్నాయి. కాని జ్యోతిష్యశాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, ఈ సహనం మీ జీవితంలో పెద్ద మార్పుకు మూలమవుతుంది. మీరు తట్టుకొని ముందుకు వెళితే తరువాతి రోజుల్లో మీరు పొందే గౌరవం రెట్టింపు అవుతుంది. ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉంటే భవిష్యత్తులో మీరు చెప్పే మాటలకు శక్తి పెరుగుతుంది. ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. సహనం అంటే భయపడటం కాదు. సహనం అంటే బలహీనత కాదు. సహనం అంటే మనలో ఉన్న అంతరంగ శక్తిని ఉపయోగించటం. ఈ సమయంలో మీలో పెరుగుతున్న ఆ శక్తి ఏమిటంటే అంతరంగ శాంతి. దైవం మీకు ఇస్తున్న ఈ శక్తి వలన మీరు మానసికంగా బలంగా మారతారు. మీరు కోపం పట్టుకోకుండా, నిరాశపడకుండా ఉంటే జీవితంలో మీరు చేసే ప్రతి నిర్ణయం సక్సెస్ అవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నా అవి తాత్కాలికమే. ఇవన్నీ మీ భవిష్యత్తులో రాబోయే సువర్ణకాలానికి పునాదిరాళ్లు మాత్రమే. దైవం మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు, ఎందుకంటే మీరు భవిష్యత్తులో ఒక గొప్ప స్థితికి చేరుకోవాలి.
జీవితం అనేది ఒక సూటిగా వెళ్లే రహదారి కాదు. ఎప్పుడూ గుండ్రంగా తిరుగుతూ, ఎత్తుపళ్ళాలు చూపిస్తూ మన మనస్సును, మన శక్తిని పరీక్షిస్తుంది. కన్యారాశి వారికి ఈ నాలుగు రోజులు అలాంటి ఆటుపోట్లు తీసుకువస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ సమయంలో పనిలో ఆలస్యం వస్తుంది. మీరు చేసే ప్రాజెక్టులు, మీకు అప్పగించిన పనులు సరిగ్గా పూర్తి అవ్వకుండా అడ్డంకులు ఎదురవుతాయి. మీరు ఎంత శ్రమ పెట్టినా ఎవరైనా మధ్యలో అడ్డుపడతారు. ఇది మీలో అసహనం పెంచవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ ఆటుపోట్లు మీ సహనాన్ని, పట్టుదలను పరీక్షిస్తున్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి కూడా పరిస్థితి ఇలాగే ఉంటుంది. మీరు వేసిన ప్లాన్లు అడ్డంకులకు గురవుతాయి. డబ్బు సమయానికి రాకపోవచ్చు. కొందరు కస్టమర్లు లేదా భాగస్వాములు మాట తప్పవచ్చు. మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాని ఇవి శాశ్వతం కావు. దైవం మీకు ఒక పెద్ద మార్పు ముందే ఈ ఆటుపోట్లు చూపిస్తున్నాడు. స్నేహితుల నుండి కూడా అప్రత్యక్షమైన ద్రోహం రావచ్చు. మీరు నమ్మినవాళ్లు మీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు. కాని ఈ ద్రోహం కూడా ఒక పాఠమే. ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు కాదో తెలుసుకునే అవకాశం మీకు వస్తుంది. ఈ ఆటుపోట్లు ఎందుకు వస్తాయి అంటే, మనం కొత్తదారిలోకి వెళ్ళడానికి ముందు దైవం మన మనస్సును, మన శక్తిని కుదుస్తాడు. మీరు పడుతున్న ఈ కష్టాలు వలన మీరు మరింత అనుభవజ్ఞులవుతారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు మరింత ధైర్యంగా ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో పనులు ఆలస్యమైతే నిరాశ చెందకండి. డబ్బు రాకపోతే భయపడకండి. ద్రోహం ఎదురైతే మనసు వెరగనివ్వకండి. ఇవన్నీ ఒక పెద్ద విజయం రాకముందు జరగాల్సిన పరీక్షలే. అవమానాలు మరియు విభేదాలు. కన్యారాశివారు ఈ నాలుగు రోజుల్లో అవమానాలు, విభేదాలు తప్పక ఎదుర్కొంటారు. కొందరు వ్యక్తులు మిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేరు. మీ నిజమైన ఉద్దేశాలను తప్పుడు రీతిలో భావించవచ్చు. మీరు చెప్పిన మాటలను వేరే విధంగా విని మీపై తప్పు చూపవచ్చు. ఈ కారణంగా మీరు మానసికంగా బాధపడతారు. ఇంటి పెద్దలతో కూడా చిన్న విభేదాలు రావచ్చు. వారి ఆలోచనా విధానం, మీ ఆలోచనా విధానం ఒకేలా ఉండకపోవచ్చు. కుటుంబంలో అనవసరమైన వాదనలు జరగతాయి. మీరు చెప్పిన మాటలు పట్టించుకోరని అనిపించవచ్చు. కాని ఇది తాత్కాలికం మాత్రమే. మీరు గౌరవం చూపుతూ మౌనం పాటిస్తే పరిస్థితి శాంతిస్తుంది.
భాగస్వామితో కూడా ఈ సమయంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. అనుమానం, అహంకారం, కోపం ఇవన్నీ దాంపత్యంలో కలత కలిగిస్తాయి. ఈ విభేదాలను మీరు భక్తి, శాంతి, ప్రేమతో తగ్గించుకోవాలి. మీరు క్షమించగలిగితే సంబంధం మరింత బలపడుతుంది. స్నేహితులతో కూడిన సంబంధాల్లో కూడా అపార్థాలు రావచ్చు. ఒక చిన్న మాట, ఒక చిన్న తప్పుడు అర్థం కారణంగా స్నేహం దెబ్బతినవచ్చు. కాని మీరు ఓపికగా మాట్లాడితే సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది. ఈ అవమానాలు, విభేదాలు అన్నీ దైవ పరీక్షలు మాత్రమే. మనలోని ఆత్మబలాన్ని పెంచడానికి ఇవి అవసరం. మనం ఎంత తట్టుకుని ముందుకు వెళ్తామో అంత గొప్ప విజయానికి అర్హులమవుతాము. దైవం మీరు ఎంత బలంగా ఉన్నారో తెలుసుకోవడానికి ఈ పరీక్షలు పెడుతున్నాడు. ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు కోపంతో స్పందిస్తే సమస్యలు మరింత పెరుగుతాయి. కానీ మీరు శాంతిగా స్పందిస్తే, మౌనం పాటిస్తే మీరు పైచేయి సాధిస్తారు. అవమానమనేది శాశ్వతం కాదు. అది కేవలం ఒక క్షణిక పరీక్ష మాత్రమే. విభేదాలు కూడా తాత్కాలికం. ఇవన్నీ ఒకరోజు మాయమవుతాయి. మిగిలేది మీ శాంతి, మీ ఓర్పు, మీ గౌరవం మాత్రమే.
ఆర్థిక ఇబ్బందులు. ఈ నాలుగు రోజులలో కన్యారాశి వారికి ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. డబ్బు చేతిలో ఎక్కువసేపు నిలవదు. మీరు కష్టపడి సంపాదించిన ధనం అనుకోని ఖర్చులలో వెళ్ళిపోతుంది. ఇంటి ఖర్చులు, కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు ప్లాన్ చేసిన బడ్జెట్ సరిగ్గా అమలు కావడం కష్టమవుతుంది. చాలా సందర్భాలలో మీరు ఆలోచించకముందే ఖర్చు చేసే పరిస్థితులు వస్తాయి. ఉదాహరణకు, ఒక పని కోసం వెళితే మరొక పనికి డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. అవసరం లేని చోట కూడా మీరు ఖర్చు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కారణంగా మీరు ఆర్థిక ఒత్తిడి అనుభవిస్తారు. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ రోజుల్లో కొత్త పెట్టుబడులు చేయడం, పెద్ద మొత్తంలో డబ్బు ఇన్వెస్ట్ చేయడం మంచిది కాదు. లాభం వస్తుంది అని అనుకున్నా అది ఆలస్యమవ్వవచ్చు లేదా నష్టంలోకి వెళ్ళవచ్చు. కాబట్టి ఆర్థిక నిర్ణయాలను బాగా ఆలోచించి తీసుకోవాలి. ఎవరి మాట విని తొందరగా నిర్ణయం తీసుకోవద్దు. కానీ ఈ కష్టకాలం ఎక్కువ కాలం ఉండదు. మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న ఈ ఆర్థిక ఇబ్బందులు దైవ పరీక్ష మాత్రమే. దైవం ఒక కొత్త అవకాశం తెచ్చిపెడుతున్నాడు. అనుకోని సహాయం మీకు లభిస్తుంది. ఇది ఒక బంధువు ద్వారా కావచ్చు, ఒక స్నేహితుడి ద్వారా కావచ్చు, లేదా ఒక అనుకోని ఆదాయం రూపంలో రావచ్చు. దైవం చూపించే కరుణ వలన ఈ కష్టాలు తొలగిపోతాయి. మీకు తగినంత స్థిరత్వం తిరిగి వస్తుంది. ఈ సమయంలో మీరు ఒక పాఠం నేర్చుకుంటారు. డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉండదు, అది వస్తూ పోతూ ఉంటుంది. కానీ మనం జాగ్రత్తగా వాడితే, మనం సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే మనకు ఎప్పుడూ లోటు ఉండదు.
దైవం పంపించే ఐదు సంకేతాలు. ఈ నాలుగు రోజులలో కన్యారాశివారికి దైవం ఐదు ముఖ్యమైన సంకేతాలను చూపిస్తాడు. ఇవి సాధారణ సంఘటనలా కనిపించినా వాస్తవానికి మీ జీవితానికి మార్గదర్శకం అవుతాయి. మొదటి సంకేతం అంతరంగ శాంతి, భక్తి పెరగడం. ఈ కాలంలో మీరు అనుకోకుండా దైవానికి దగ్గరవుతారు. మీకు భక్తి మీద ఆసక్తి పెరుగుతుంది. ఉదయం లేవగానే ప్రార్థన చేయాలనిపిస్తుంది. మీరు పుస్తకాలు చదవాలనుకోవచ్చు, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లాలని ఆలోచించవచ్చు. ఇది మీ మనస్సుకు శాంతిని ఇస్తుంది. దైవం మీలో ఈ భావనను పెంచడం ద్వారా ఒక కొత్త మార్గంలో నడిపిస్తున్నాడు. రెండవ సంకేతం చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. మీ కుటుంబంలో చిన్న సంతోషకర సంఘటనలు జరుగుతాయి. ఉదాహరణకు ఒక చిన్న బహుమానం రావచ్చు, ఇంట్లో ఒక సానుకూల వాతావరణం ఏర్పడవచ్చు. మీరు ఊహించని ఒక మంచి అనుభవం ఎదురవుతుంది. ఇవి మీకు ఒక రహస్యమైన ఆనందాన్ని ఇస్తాయి. ఇవి చిన్నవిగా కనిపించినా వీటి వెనక దైవం చూపించే శుభ సంకేతం దాగి ఉంటుంది. మూడవ సంకేతం అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. మీకు అవసరమైన సమయంలో ఒక స్నేహితుడు లేదా బంధువు మీకు సహాయం చేస్తాడు. మీరు ఎవరిని అడగకపోయినా వారు ముందుకు వచ్చి మద్దతు ఇస్తారు. ఇది దైవం ద్వారా వచ్చిన సహాయం. మనకు కష్టకాలంలో సహాయం లభించడం యాదృచ్ఛికం కాదు, అది ఎప్పుడూ ఒక దైవ సంకేతమే. నాల్గవ సంకేతం ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు మళ్లీ కదులుతాయి, అడ్డంకులు తొలగిపోతాయి. మీరు నిరాశతో వదిలేసిన పనులు కూడా మళ్లీ మొదలవుతాయి. ప్రతికూలంగా కనిపించిన పరిస్థితులు మీకు అనుకూలమవుతాయి. ఇది ఒక ముఖ్యమైన మార్పు, దైవం చూపించే రక్షణ. ఐదవ సంకేతం బంగారు కాలం ఆరంభ సూచనలు. ఈ కాలం మీ జీవితంలో కొత్త యుగానికి ప్రారంభమవుతుంది. రాబోయే రోజుల్లో మీకు ఒక పెద్ద సువర్ణయుగం మొదలవబోతోంది. మీరు కలలు కన్నదానికంటే ఎక్కువ శుభం మీ జీవితంలోకి రాబోతోంది. ఇది దైవం చూపించే అత్యంత గొప్ప సంకేతం. ఈ ఐదు సంకేతాలను మీరు గమనిస్తే మీలో భయం తగ్గుతుంది, విశ్వాసం పెరుగుతుంది. దైవం ఎప్పుడూ మీతో ఉన్నాడని మీరు అర్థం చేసుకుంటారు. వ్యక్తిత్వం మంచివి, చెడ్డవి. కన్యారాశివారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది. మీలో ఉన్న మంచివి, చెడ్డవి రెండూ మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మంచివి: మీరు నిజాయితీ గలవారు. ఏ పని చేసినా శ్రద్ధగా చేస్తారు. కష్టపడే స్వభావం మీలో సహజం. మీరు ఒక పని మొదలుపెడితే దాన్ని పూర్తి చేసే వరకు శ్రమిస్తారు. మీలో ఉన్న శ్రద్ధ, క్రమశిక్షణ వల్ల ఇతరులు విశ్వాసం గెలుస్తారు. మీరు చిన్న విషయాలకు కూడా ప్రాధాన్యమిస్తారు. దీనివల్ల మీరు ఎక్కడైనా సక్సెస్ సాధిస్తారు. మీరు సహాయం చేయడం ఇష్టపడతారు. ఇతరులు సమస్యలు మీకు తెలిసినప్పుడు వాటిని పరిష్కరించాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. మీరు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. కుటుంబంలో, సమాజంలో ఒక స్థిరమైన వ్యక్తిగా కనిపిస్తారు.
చెడ్డవి. అయితే మీలో కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. మీరు త్వరగా కోపం పడతారు. చిన్న చిన్న విషయాలపైన ఆవేశంతో స్పందిస్తారు. దీనివల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించే స్వభావం కలిగి ఉన్నారు. ఒక సమస్య వస్తే దాన్ని ఎక్కువగా తలలో వేసుకుని ఆలోచిస్తూ ఉంటారు. ఈ అతి ఆలోచన వల్ల మీకు ఒత్తిడి పెరుగుతుంది. మరొక బలహీనత ఏమిటంటే మీరు ఇతరుల మాటలకు కంగారు పడతారు. ఎవరు ఏమనుకుంటారు, ఎవరు ఏమంటారు అనే ఆందోళన మీలో ఉంటుంది. దీనివల్ల మీరు సొంత నిర్ణయాలను కూడా సరిగ్గా తీసుకోలేకపోతారు. ఈ బలహీనతలు మీలో ఉన్నా వాటిని నియంత్రించగలిగితే మీరు గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీలో ఉన్న మంచితనం, కష్టపడి పనిచేసే స్వభావం, శ్రద్ధ ఇవన్నీ మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువస్తాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కన్యారాశివారు తమలోని చెడ్డ లక్షణాలను నియంత్రించి మంచివాటిని పెంచుకుంటే జీవితంలో వారు అత్యంత గౌరవనీయులుగా నిలుస్తారు.
వ్యక్తిగత జీవితం. కన్యారాశివారి వ్యక్తిగత జీవితం ఈ నాలుగు రోజుల్లో కొంత గందరగోళంగా అనిపించవచ్చు. ఇంటి వాతావరణంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఆలోచనల తేడాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఎవరు ఏం చెయ్యాలి, ఎవరి మాట వినాలి అన్నదానిపై వాదనలు రావచ్చు. కొన్నిసార్లు అనవసరమైన విషయాలకే పెద్ద గొడవలుగా మారవచ్చు. ఈ సమయంలో మీరు ఒక ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే ఇంటిలో శాంతి నెలకొల్పడం మీ చేతిలోనే ఉంటుంది. మీరు కోపంతో స్పందిస్తే సమస్యలు మరింత పెరుగుతాయి. కానీ మీరు ఓపికగా, శాంతిగా వ్యవహరిస్తే పరిస్థితి నియంత్రణలోకి వస్తుంది. మీరు వినయం, ప్రేమతో మాట్లాడితే ఇతరుల మనసు కరిగిపోతుంది. వ్యక్తిగత జీవితంలో కొన్ని సందర్భాల్లో మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మీ మాటను ఎవరూ పట్టించుకోవటం లేదని, మీ కృషిని ఎవరూ గుర్తించడం లేదని అనిపిస్తుంది. కాని ఇది తాత్కాలికమే. ఇది దైవం పరీక్ష మాత్రమే. మీరు ఓపికతో ఉన్నంతకాలం తరువాత మీ విలువ అందరికీ తెలుస్తుంది. ఇంటి పెద్దలతో సంబంధం కొంచెం ఉద్రిక్తంగా ఉండవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు, వారు చెప్పే సూచనలు మధ్య తేడా రావచ్చు. కాని మీరు గౌరవం చూపిస్తే వారు కూడా మీను అర్థం చేసుకుంటారు. పిల్లలతో కూడా కొన్ని చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కాని ప్రేమతో, శాంతితో మాట్లాడితే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో ప్రధాన మార్పు ఏమిటంటే మీరు మీలో ఉన్న భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. కోపం, నిరాశ, అసహనం ఇవన్నీ దూరం పెట్టాలి. మీరు చూపించే ప్రేమ, మీరు ఇచ్చే గౌరవం, మీరు పాటించే సహనం ఇవే మీ కుటుంబంలో సంతోషాన్ని తిరిగి తీసుకువస్తాయి. ప్రేమ సంబంధాలు. కన్యారాశివారి ప్రేమ సంబంధాలు ఈ రోజుల్లో కొంత అస్థిరంగా ఉంటాయి. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. మీ భాగస్వామి మీ మాటలను సరిగా అర్థం చేసుకోకపోవచ్చు. మీరు చెప్పిన మాటలను వేరే విధంగా తీసుకోవచ్చు. ఇది అన్నెసెసరీ టెన్షన్కు దారితీస్తుంది.
ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా అనుమానాల వల్లనే వస్తాయి. మీరు అనవసరంగా మీ భాగస్వామిని ప్రశ్నించవచ్చు, వారి ప్రతి చర్యను పరిశీలించవచ్చు. అదేవిధంగా వారు కూడా మీపై అనుమానం పెట్టవచ్చు. ఇది సంబంధంలో దూరాన్ని పెంచుతుంది. కాబట్టి మీరు మొదటగా అనుమానాలను దూరం పెట్టాలి. అహంకారం కూడా ఈ రోజుల్లో పెరుగుతుంది. ఎవరు ముందు క్షమాపణ చెప్పాలి, ఎవరు ముందు వంగాలి అనే ప్రశ్న సంబంధాన్ని దెబ్బతీస్తుంది. మీరు అహంకారాన్ని దూరంగా పెట్టాలి. క్షమించడం నేర్చుకోవాలి. మీరు క్షమిస్తే మీ సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో నమ్మకం అత్యంత ముఖ్యం. మీరు నిజాయితీగా ఉంటే, మీరు ఓపికగా ఉంటే మీ భాగస్వామి కూడా మీపై విశ్వాసం పెంచుకుంటారు. ఈ నాలుగు రోజుల్లో మీకు అనిపించవచ్చు ప్రేమలో సమస్యలు ఎక్కువగా ఉన్నాయని. కానీ నిజానికి ఇది దైవ పరీక్ష మాత్రమే. ఈ సమస్యలను అధిగమించిన తర్వాత మీ ప్రేమ మరింత బలపడుతుంది. కొన్ని సందర్భాల్లో మీకు అనుకోని సంతోషకర సంఘటనలు కూడా జరుగుతాయి. మీ భాగస్వామి నుంచి చిన్న చిన్న సర్ప్రైజులు రావచ్చు. మీరు భావించని స్థితిలో వారు మీకు ప్రేమ చూపించవచ్చు. ఇవి మీ సంబంధంలో ఒక కొత్త కాంతిని తీసుకువస్తాయి. ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ సంబంధాన్ని కాపాడేది మీరు చూపించే ఓపిక, మీ క్షమాభిక్ష, మీ విశ్వాసం. మీరు ఈ మూడు పాటిస్తే మీ ప్రేమ సంబంధం మరింత బలంగా మారుతుంది. వివాహ సంబంధ సమస్యలు. కన్యారాశివారి దాంపత్య జీవితం ఈ రోజుల్లో కొన్ని పరీక్షలను ఎదుర్కొంటుంది. దంపతుల మధ్య చిన్న తగాదాలు రావచ్చు. ఇవి ఎక్కువగా అభిప్రాయ భేదాల వలన జరుగుతాయి. మీరు ఒకటి అనుకుంటే మీ భాగస్వామి ఇంకొకటి అనుకోవచ్చు. మీరు చెప్పే మాటలను వారు పట్టించుకోకపోవచ్చు. దాంతో వాదనలు జరుగుతాయి. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు కూడా ఈ తగాదాలకు కారణమవుతాయి. ఎవరు ఎక్కువ కష్టపడుతున్నారు, ఎవరు తక్కువ కష్టపడుతున్నారు అన్న దానిపై వాదనలు రావచ్చు. కొన్నిసార్లు చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారవచ్చు. ఈ పరిస్థితిని నియంత్రించడానికి మీరు చేయవలసిందేమిటంటే భాగస్వామిని గౌరవించాలి. వారు చెప్పే మాటలను వినాలి. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీరు గౌరవంగా, ప్రేమగా మాట్లాడితే వారిలోని కోపం తగ్గిపోతుంది. జ్యోతిష్య సూచన ప్రకారం మీరు పార్వతీదేవిని ప్రార్థిస్తే మీ దాంపత్య జీవితం శాంతిస్తుంది. పార్వతీదేవి దాంపత్యానికి కారకదేవత. ఆమెను స్మరించినప్పుడు దంపతుల మధ్య శాంతి వస్తుంది, ప్రేమ పెరుగుతుంది, అనుమానాలు తగ్గిపోతాయి. దాంపత్య జీవితమనేది ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడమే. క్షమించుకోవడం, సహించుకోవడం, ప్రేమించడం ఇవన్నీ దంపతుల బంధాన్ని బలపరుస్తాయి. మీరు ఈ నాలుగు రోజుల్లో కష్టాలను ఎదుర్కొన్నా చివరికి మీరు పొందేది మరింత బలమైన బంధం. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. సమస్యలు రావడం సహజం. కానీ వాటిని ఎలా పరిష్కరించుకుంటామో అనేది ముఖ్యమైనది. మీరు ప్రేమతో, గౌరవంతో, సహనంతో ముందుకు వెళితే మీ వివాహ జీవితం మరింత సంతోషకరంగా మారుతుంది. గ్రహ ఫలాలు.
ఈ నాలుగు రోజులలో గ్రహాల ప్రభావం మీ జీవితంపై స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి గ్రహం మీ వ్యక్తిత్వం, ఆలోచన, భావోద్వేగం, ఆర్థిక పరిస్థితి, కుటుంబ జీవితం మీద ప్రత్యేకంగా ప్రభావం చూపుతుంది. బుధుడు, మెర్కురీ. బుధుడు మీ ఆలోచనలను వేగంగా నడిపిస్తాడు. ఈ కాలంలో మీ మెదడు చురుకుగా పనిచేస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మీకు వస్తాయి. మీరు ఒకేసారి అనేక విషయాలను ఆలోచించగలుగుతారు. కాని ఒక జాగ్రత్త, బుధుని ప్రభావం వల్ల మీరు త్వరగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి ఆలోచించి పరిశీలించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. శని, సాటర్న్. శని ఎప్పుడూ ఆలస్యం, ఆటంకాలకు కారకుడు. ఈ రోజుల్లో మీరు చేసే పనుల్లో ఆలస్యమనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడినా ఫలితం వెంటనే రాకపోవచ్చు. కాని ఇది మీకు నిరుత్సాహం కలిగించకూడదు. శని అనేది కష్టపడి పనిచేసేవారికి చివరికి మంచి ఫలితం ఇస్తాడు. ఇది మీ సహనాన్ని పరీక్షించే కాలం. మీరు ఓపికగా, పట్టుదలగా ముందుకు సాగితే శని చివరికి మీకు విజయమిస్తాడు. గురు, జూపిటర్. గురు అనేది జ్ఞానానికి, ధనానికి, ఆధ్యాత్మికతకు కారకుడు. ఈ కాలంలో గురు మీకు జ్ఞానాన్ని పెంచుతాడు. మీకు కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. విద్య, బోధన, ఆధ్యాత్మికత, దానం వంటి విషయాల్లో మీకు ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక పరంగా కూడా గురువు మీకు సహాయం చేస్తాడు. అనుకోని చోట నుండి డబ్బు రావచ్చు. మీకు సహాయం చేసే వ్యక్తులు, గురువులు ఈ కాలంలో మీకు మద్దతు ఇస్తారు. చంద్రుడు, మూన్. చంద్రుడు మీ భావోద్వేగాలను పెంచుతాడు. ఈ రోజుల్లో మీరు కొంత సున్నితంగా, భావోద్వేగంతో ఉంటారు. చిన్న విషయాలకే ఎక్కువగా స్పందించవచ్చు. మీరు కోపం, నిరాశ, బాధను త్వరగా అనుభవించవచ్చు. అదేవిధంగా ఆనందం, సంతోషం కూడా త్వరగా వస్తాయి. చంద్రుని ప్రభావం వల్ల మీరు కుటుంబంలో ఎక్కువగా ఇమడుతారు. భావోద్వేగాలను నియంత్రించడం నేర్చుకుంటే చంద్రుడు మీకు శాంతి, ఆనందాన్నిస్తాడు. విద్య. విద్యార్థులకు ఈ కాలం ఒక సవాలు లాంటిది. కాన్సంట్రేషన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చదువుతున్నప్పుడు అనేక డిస్ట్రాక్షన్స్ వస్తాయి. సోషల్ మీడియా, ఫోన్, స్నేహితుల కలయిక, ఇతర ఆహ్లాదకరమైన విషయాలు మీ దృష్టిని మళ్లించవచ్చు.
మీరు ఏం చెయ్యాలో తెలుసు, కానీ మనసు చెదిరిపోతుంది. ఈ సమయంలో మీరు డిసిప్లిన్ను పాటించటం అత్యంత ముఖ్యం. మీరు ఒక సమయపట్టిక తయారుచేసి దాన్ని ఖచ్చితంగా పాటిస్తే డిస్ట్రాక్షన్స్ తగ్గిపోతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మొదట్లో ఒత్తిడిని అనుభవిస్తారు. ప్రశ్నలు కఠినంగా ఉంటాయేమో, సిలబస్ పూర్తవుతుందా అనే ఆందోళన వస్తుంది. కానీ ఈ ఆందోళన తాత్కాలికమే. మీరు కాన్సంట్రేషన్ పెంచితే మీరు చదివిన విషయాలు సులభంగా గుర్తుకు వస్తాయి. ఈ రోజుల్లో ఒక మంచి విషయమేమిటంటే మీ మెదడు కొత్త విషయాలను త్వరగా గ్రహించగలదు. కాబట్టి మీరు ఎక్కువ సమయం వెచ్చిస్తే మీకు అనుకూల ఫలితాలు తప్పక వస్తాయి. పాఠశాలలో, కాలేజీలో కూడా మీకు కొత్త గౌరవం వస్తుంది. ఉపాధ్యాయులు, గురువులు మీ కృషిని గుర్తిస్తారు. మీరు క్రమశిక్షణ, నిజాయితీతో చదివితే చివరికి విజయం మీ పక్షానికే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. ఆర్థికంగా ఈ రోజులు కొంత కష్టంగా అనిపించవచ్చు. ఖర్చులు పెరుగుతాయి. మీరు ఊహించని చోట్ల డబ్బు వెచ్చించవలసి వస్తుంది. కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులు, ప్రయాణాలు ఇవన్నీ మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు మీరు డబ్బు పొందే అవకాశాలు వచ్చినా వెంటనే ఖర్చులు వాటిని మింగేస్తాయి. కాబట్టి మీ చేతిలో డబ్బు ఎక్కువ కాలం ఉండకపోవచ్చు. ఇది మీలో ఆందోళనను పెంచుతుంది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు చేయవలసిందేమిటంటే అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ను తగ్గించుకోవాలి. ప్రతి ఖర్చు ముందు ఆలోచించాలి. ఏది అవసరం, ఏది అవసరం కాదో నిర్ణయించాలి. మీరు నియంత్రణతో ఉంటే సమస్యలు తగ్గిపోతాయి. జ్యోతిష్య సూచన ప్రకారం శుక్రవారం పార్వతీదేవికి పువ్వులు సమర్పించి ప్రార్థిస్తే డబ్బు ఇబ్బందులు తగ్గుతాయి. పార్వతీదేవి కరుణ ఉంటే మీ ఆర్థిక సమస్యలు తాత్కాలికమే అవుతాయి. మీరు డబ్బు పొందే అవకాశాలు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. మీరు తొందరపాటు పెట్టుబడులు చేస్తే నష్టాలు రావచ్చు. కాబట్టి ఈ రోజుల్లో ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు శ్రద్ధతో ఉండాలి. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత స్థిరంగా డబ్బు వస్తుంది. కష్టపడి సంపాదించిన డబ్బు నిలుస్తుంది. కాబట్టి క్రమశిక్షణతో పనిచేయడం ద్వారా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
డబ్బు వృద్ధి. ఈ నాలుగు రోజులలో డబ్బు విషయంలో నెమ్మదిగా కానీ స్థిరంగా అభివృద్ధి కనపడుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక కొత్త అవకాశం మీ ముందుకు వస్తుంది. ఇది వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడులు లేదా ఆస్తులతో సంబంధం కలిగి ఉండవచ్చు. కొన్నిసార్లు మనం అనుకున్న దారిలో డబ్బు రాకపోవచ్చు, కానీ అనుకోని చోటు నుండి కొత్త ఆర్థిక వనరులు ఏర్పడతాయి. ఉదాహరణకు, ఒక స్నేహితుడు లేదా బంధువు సహాయం చేయవచ్చు, లేదా మీరు ఊహించని ఒక ఆఫర్ వస్తుంది. ఈ రకమైన అవకాశాలు మీ భవిష్యత్తులో ఆర్థిక స్థితిని బలంగా నిలబెడతాయి.
నెమ్మదిగా కానీ స్థిరంగా పెరిగే డబ్బు ఎప్పుడూ నిలుస్తుంది. ఎందుకంటే అది కష్టపడి సంపాదించినదే. మీరు చేసే శ్రమ, క్రమశిక్షణ వల్ల వచ్చే ఫలితాలు ఎక్కువ కాలం మీకు ఉపయోగపడతాయి. ఈ కాలంలో మీరు అనవసర ఖర్చులను తగ్గిస్తే మీరు పొదుపు పెంచుకోగలుగుతారు. వ్యాపారస్తులకు ఇది కొంత అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు రావచ్చు. మీరు పెట్టుబడులను జాగ్రత్తగా చేస్తే మంచి లాభాలు వస్తాయి. కానీ తొందరపాటు పెట్టుబడులు నష్టాలను తెచ్చిపెడతాయి. ఉద్యోగస్తులకు కూడా ఒక కొత్త అవకాశం లభిస్తుంది. ప్రమోషన్, వేతన వృద్ధి లేదా ప్రత్యేక బోనస్ వచ్చే అవకాశం ఉంది. మీరు చూపిన కృషి, నిజాయితీ ఈ రోజుల్లో గుర్తింపు పొందుతుంది. ముఖ్యంగా మీరు ఊహించని ప్రోత్సాహం లభిస్తుంది. అది ఒక ఉన్నతాధికారి నుండి కావచ్చు, ఒక కుటుంబ సభ్యుని నుండి కావచ్చు, లేక ఆర్థికంగా మీను ముందుకు నడిపించే ఒక వ్యక్తి నుండి కావచ్చు. ఈ ప్రోత్సాహం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో మరింత కష్టపడి పనిచేయడానికి ప్రేరణ ఇస్తుంది. ఉద్యోగులు మరియు సమస్యలు. ఉద్యోగస్తులకు ఈ కాలం కొంత ఒత్తిడితో నిండి ఉంటుంది. పని ప్రదేశంలో మీకు చాలా వరకు సవాళ్లు ఎదురవుతాయి. పనిభారం పెరగవచ్చు, డెడ్లైన్లు దగ్గరగా రావచ్చు, పై అధికారుల నుండి ఒత్తిడి రావచ్చు. కొన్నిసార్లు మీరు చేసిన పని సరైన గౌరవం పొందకపోవచ్చు. మీరు చేసిన శ్రమను ఇతరులు గుర్తించకపోవడం వల్ల మనసులో నిరాశ కలగవచ్చు. అదేవిధంగా మీ సహచర ఉద్యోగులతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. పై అధికారులతో కూడా అభిప్రాయ భేదాలు రావచ్చు. వారు చెప్పిన విధానాలు మీకు సరైనట్లు అనిపించకపోవచ్చు. కానీ మీరు వాదనకు దిగితే సమస్యలు ఎక్కువ అవుతాయి. ఈ సమయంలో మీరు పాటించవలసిన ముఖ్యమైన పరిష్కారం మౌనం. మీరు మౌనం పాటిస్తే పరిస్థితులు క్రమంగా సర్దుకుంటాయి. మౌనమనేది బలహీనత కాదు, అది ఒక శక్తి. మీరు స్పందించకపోవడం వలన మీ గౌరవం పెరుగుతుంది. ఇతరులు మీ సహనాన్ని గమనించి మీపై నమ్మకం పెంచుకుంటారు. ఉద్యోగ ప్రదేశంలో మీరు చూపే క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపాటు చివరికి ఫలితం ఇస్తుంది. పై అధికారులు కూడా ఒక సమయంలో మీ కృషిని గుర్తించి గౌరవిస్తారు. ఈ కాలంలో మీరు సహనాన్ని పెంచుకోవాలి. చిన్న సమస్యల వలన నిరాశ చెందకూడదు. మీరు చేసే కృషి తప్పకుండా ఫలితం ఇస్తుంది. ఆలస్యం జరిగినా ఫలితం మీ పక్షానికే వస్తుంది. పరిహారాలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలు ఈ కష్టాలను తగ్గిస్తాయి. మీరు ఆచరించే చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో పెద్ద మార్పులను తీసుకువస్తాయి. మొదటిగా, ప్రతిరోజు ఉదయం ఓం పార్వతీ పతయే నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రం శక్తివంతమైనది. ఇది మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది, సమస్యలను తగ్గిస్తుంది, దంపతుల అనుబంధాన్ని బలోపేతం చేస్తుంది.
జపం చేసిన తరువాత మీరు ఆ రోజంతా సానుకూల శక్తిని అనుభవిస్తారు. రెండవది, ఇంట్లో దీపం వెలిగించండి. ఉదయం లేదా సాయంత్రం ఒక దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంధకారం తొలగి వెలుగు వ్యాపించినట్లు మీ జీవితంలో సమస్యలు తగ్గి శాంతి, ఆనందం పెరుగుతాయి. మూడవది, పేదవారికి అన్నదానం చేయండి. ఆహారమిచ్చే దానం అన్నదానం. ఇది అత్యంత పుణ్యకరమైన దానం. మీరు చేసే ఈ దానం వలన మీ ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, దేవుని కృప పెరుగుతుంది. ఈ పరిహారాలను మీరు నిత్యం పాటిస్తే మీ జీవితంలో క్రమంగా మార్పులు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఉద్యోగ సంబంధిత సమస్యలు తగ్గుతాయి, కుటుంబంలో శాంతి పెరుగుతుంది. ముఖ్యంగా మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది.
కన్యారాశివారు ఈ నాలుగు రోజుల్లో ఎన్నో పరీక్షలు ఎదుర్కొనవలసి వస్తుంది. కానీ ఇవన్నీ మీకు ఒక కొత్త సువర్ణ భవిష్యత్తు ఆరంభానికి సంకేతాలు. దైవం మీపై కరుణ చూపుతున్నాడు. Astrologer Balaji ఛానల్ నుండి నా సూచన, సహనం పాటించండి, భక్తిని పెంచుకోండి. దైవం మీకు అద్భుతమైన మార్పు ఇస్తాడు. పార్వతీదేవి మంత్రం. ఓం హ్రీం నమః పార్వతీదేవ్యై నమః. ఓం హ్రీం నమః పార్వతీదేవ్యై నమః. ఓం హ్రీం నమః పార్వతీదేవ్యై నమః.